పారిశుద్ధ్య నిర్వహణకు అందరూ సహకరించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాటిపోయిన రాధికా రమేష్ అన్నారు. పట్టణంలో 4, 5 వార్డుల్లో బుధవారం జరిగిన ప్రత్యేక పారిశుద్ధ్య పనులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా వార్డులలో ప్రజలు సమస్యలను చైర్పర్సన్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఆమె తెలిపారు. ఇళ్ల నుంచి, దుకాణాల నుంచి వచ్చే చెత్తను పొడి చెత్తగా వేరు చేసి నేరుగా పురపాలక సంఘ వాహనాలకు ఇవ్వాలని కోరారు. కాలువల్లో చెత్త చెదారం పడవేయవద్దని, తద్వారా దోమల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అన్నారు. మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ కోసం సిబ్బందికి ప్రత్యేక సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. కార్యక్రమంలో 4వ వార్డు కౌన్సిలర్ అడుసుమిల్లి వెంకటేశ్వరరావు, 5వ వార్డు కౌన్సిలర్ తోట రఘురాం, టౌన్ ప్లానింగ్ అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున 4, 5 వార్డులోకి శానిటేషన్‌లో భాగంగా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి ప్రధానంగా ఈ ఎంక్రోచ్‌మెంట్, ఈ కాలువల మీద షాపుల్లాగా ఏర్పాటు చేయటాన, ఆ బండలేసి మరీ రోడ్ మీదకొచ్చి వచ్చేలాగా ఆ షాపులు ఏర్పాటు చేశారు. ఆ సిల్ట్ అనేది మనం తీయటానికి ఇప్పుడు వర్కర్స్‌ని పెట్టినా కూడా ఉపయోగం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ షాపుల కింద బండలు ఎంత ఘోరంగా ఉన్నాయో మీరందరూ చూస్తున్నారు. ఇప్పుడు ఈ రోడ్డు వల్ల వాళ్ళు అడుగుతున్నారు, అమ్మ మాకు మురుగు తీపిస్తే చాలు, మీరేం చేయక్కర్లేదు అన్నారు. బానే ఉంది. కానీ ఏ విధంగా తీపించగలం మీరు ఒక్కసారి గమనించండి. ఆ షాపులు అనేది కాలువల మీదే కప్పేస్తున్నారు, బండలేసి ఆ స్లాపుల్లాగా పరిచేస్తున్నారు. అందువల్ల ఇప్పుడు వర్కర్స్ వచ్చినా కూడా మేము తీయలేని పరిస్థితి ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. ఆ డ్రైన్ ఎక్కడైతే ఉందో మాకు 2 బండల్లాగా కానీ మాన్యువల్ కానీ మాకు తీసే విధంగా ఉంచితేనే మనం శానిటేషన్ మెరుగుపడింది. కాబట్టి మనం రాబోయేది వర్షాకాలం. గత కొన్నాళ్ళ నుంచి చూస్తున్నారు, ఈ వర్షాకాలంలో వాటర్ ఏ విధంగా నిలబడతాయో ఇక్కడ మీరు గమనిస్తున్నారు. దయచేసి మాకు అర్థం చేసుకోండి. అలానే మాకు తీసే విధంగా ఉంచాలని కోరుతున్నాను. అదే తప్పకుండా మన tenali పట్టణాన్ని మరింత అభివృద్ధి వైపు తీసుకెళ్దాము. అలానే శానిటేషన్లో కూడా మంచి.
ముఖ్యంగా ఈరోజు 4, 5 వార్డులకి మన చైర్పర్సన్ గారు రావటం, ఈ గ్యాంగ్ వార్ పెట్టి కాలువల్లో, మురుగు కాలువల్లో సిల్ట్ తీసి చేయటం చాలా జనం కూడా అందరూ ఇది ఎక్కువ ప్రాబ్లంగా ఉంది. ప్రతిరోజు మెయిన్ మాకేం అవసరం లేదు, ముందు వారానికి 4 రోజులకి ఇట్లా సిల్ట్ తీస్తే మాకు ఈ వేస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. దీని గుండా మాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఆ వాటర్ నిలబడి దోమలు పెరిగిపోతున్నాయి. దీని గుండా చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయని ప్రతి ఒక్కళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ఈరోజు మన చైర్పర్సన్ గారు వీళ్ళందరికీ ఈ కార్యక్రమం పెట్టించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాగే నెలకు ఒక 2-3 సార్లు కానీ మన వార్డులో ఇట్లా మెయిన్ ఇవన్నీ తీసేస్తే ఇలాంటి సమస్యలు రావని అందరూ చెప్తున్నారు. ఇక్కడ చూస్తుంటే కూడా అలాగే కనపడతా ఉంది. ఖచ్చితంగా ఇట్లా కంటిన్యూగా చేద్దామని ఆశిస్తున్నాం.